హలో ఎవ్రీవన్, మనం ఈరోజు ఈ వీడియోలో ప్రజాకవి గురజాడ అప్పారావు గారి గురించి విందాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. గురజాడ వెంకట అప్పారావు గారు పద్దెనిమిది వందల అరవై రెండో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున విశాఖపట్నం జిల్లా యలమంచిలి తాలూకా రామవరం గ్రామం వెంకట రామదాసు కౌసల్యమ్మ దంపతులకు జన్మించారు. చిన్ననాటి చదువు చీపురుపల్లి పట్టణంలో పూర్తి చేసి తర్వాత విజయనగరంలోని విఆర్ హై స్కూల్లో విద్యాభ్యాసం కొనసాగించారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో విజయనగరం డిప్యూటీ కలెక్టర్ కార్యాలయంలో హెడ్ క్లర్క్గా ఉద్యోగం ప్రారంభించారు. మహారాజా పాఠశాలలో ఉపాధ్యాయునిగా, అధ్యాపకునిగా, సంస్థాన శాసన పరిశోధనగా పరిశోధకునిగా పనిచేశారు. తర్వాత పంతొమ్మిది వందల పదకొండో సంవత్సరంలో మద్రాస్ విశ్వవిద్యాలయం బోర్డ్ ఆఫ్ స్టడీస్లో చేరారు. అదే సంవత్సరంలో ఆంధ్ర సాహిత్య పరిషత్ను స్థాపించారు. గురజాడ అప్పారావు గారు రచనలు సమాజంలో మార్పుకు, సమాజపు వెలివేత సమస్యలకు కళ్ళెం వేశాయి. కన్యాశుల్కం నాటకం అంటే పద్దెనిమిది వందల తొంభై రెండో సంవత్సరంలో వాడక భాష ఉద్యమానికి నాంది పలికారు. గిరీశం, మధురవాణి, రామప్ప పాత్రలు ప్రఖ్యాతి పొందాయి. దేశమును ప్రేమించుమన్నా వంటి దేశభక్తి గీతం కూడా అంతే ప్రజా ఆదరణ పొందా పొందింది. ఆయన రచనలు తెలుగు సాహిత్యంలోనే వాడుక భాషా ప్రయోగానికి దోహదం చేశాయి. కవిశేఖర, అభ్యుదయ కవితా పితామహుడు అనే బిరుదులు పొందారు. గురజాడ వెంకట అప్పారావు గారు పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరం నవంబర్ ముప్పయో తారీఖున అనారోగ్య కారణాల వల్ల యాభై మూడు సంవత్సరాల వయసులోనే మరణించడం బాధాకరం. గురజాడ వెంకట అప్పారావు గారు ఆంధ్ర తెలుగు సాహిత్యంలో ప్రముఖ రచనలు సమస్యలకు సమాజం ముందు తెచ్చి సంఘ సంస్కరణలను హేతువాదులు మరియు పురోహితులుగా గుర్తింపు పొందారు. అప్పారావు గారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.